హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో హెల్దీ అయిన క్యాబేజీ అప్పాలండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఈ పూర్తి వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఆ లింక్ మీద క్లిక్ చేయండి, వీడియోలోకి వెళ్ళిపోతారు. పూర్తి వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Mayaruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టెన్ మినిట్స్లో చేసుకునే రెసిపీ అండి, టేస్టీ అండి, ఈజీ రెసిపీ అండి. Thank you for watching.